హలో అండి, welcome to Dharshith Talks. ఒక three years toddler A stage of డెవలప్మెంట్లో ఉంటాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో త్రీ ఇయర్స్ కిడ్ వచ్చేసి కంప్లీట్గా ఫుల్ ఆఫ్ ఎనర్జీతో ఉంటాడనమాట. బాగా ఇండిపెండెంట్గా ఏ పనైనా నేను చేయగలుగుతాను అన్న థాట్లో ఉంటారనమాట వాళ్ళు. మాకే అన్నీ తెలుసు అన్న స్టేజ్లో. సో ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్గా అసలు వాళ్ళ గ్రోత్ ఎలా ఉంటుందో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫిజికల్ స్కిల్స్. ఫిజికల్ స్కిల్స్లో మనకి gross motor skills, fine motor skills అని ఉంటాయన్నమాట. గ్రాస్ మోటార్ స్కిల్స్ అంటే ఏవైనా కదులుతూ చేసేవి. ఫైన్ మోటార్ స్కిల్స్ అంటే ఒక దగ్గర కూర్చొని చేసేవి అనమాట. గ్రాస్ మోటార్ స్కిల్స్ అంటే ఒక నడుస్తూ అలా రన్నింగ్, జంపింగ్, కిక్కింగ్, పెడ్లింగ్ అలా కదులుతూ కొంచెం జర్నీ చేస్తూ చేసేవన్నట్టు. వాక్ పైకి నీళ్ళ నడవడం, కిందకి నడవడం, వాళ్ళంతటి వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఫైన్ మోటార్ స్కిల్స్ వచ్చేసి ఒక దగ్గర కూర్చుని బిల్డింగ్ బ్లాక్స్ కట్టుకోవడము, పేపర్స్ తిప్పడము, క్రయాన్స్తో రాయడము, అలాగే కట్టింగ్ సిజర్స్తో కట్ చేయడము, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి కాగ్నిటివ్ స్కిల్స్ అంటే ఏవైనా కలర్స్ రికగ్నైజ్ చేసేయగలుగుతారు. ఎల్లో, బ్లూ, రెడ్ ఇలా కలర్స్ అన్నీ చెప్పగలుగుతారు. అండ్ కౌంటింగ్ చేయగలుగుతారు ప్రాపర్గా. How many this అంటే త్రీ లిటిల్, ఫోర్ లిటిల్ అలా కౌంట్ చేయగలుగుతారు. ఇంకా చిన్న చిన్నవి పజిల్స్ సాల్వ్ చేయగలుగుతారు. అది మనం ట్రైన్ చేసిన దాన్ని బట్టి కొంతమంది పెద్ద పెద్ద ఫోర్ టెన్ బ్లాక్స్ అలా పీసెస్ ఉన్నాయి కూడా చేస్తూ ఉంటారు. It depends on మనం ఎంత ట్రైన్ చేస్తామన్న దాన్ని బట్టి ఉంటుంది puzzles. But they like doing puzzles. Next వచ్చేసి కొన్ని చిన్న చిన్న స్టోరీస్, సాంగ్స్ అన్నీ గుర్తుపెట్టుకుంటారండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బాగా ఆడుకుంటారు కదా, ఆడుకోగానే వాళ్ళకి కొంచెం అన్నం తినేగానే కొద్దిగా ఒక గంట ఆడుకోగానే అలసిపోయి పడుకోవడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మెయిన్ థింగ్ వచ్చేసి లాంగ్వేజ్ అండ్ కమ్యూనికేషన్. సో కొంతమందికి వొకాబులరీ ఉంటుంది కానీ కమ్యూనికేట్ సరిగ్గా చేయలేరు. సో ఈ స్టేజ్ వచ్చేసరికి ఒక టూ త్రీ వర్డ్స్ని కం కంబైన్ చేసి they try to communicate అనమాట. I want juice, I am hungry, let's go, అట్లా వెళ్దాం పద, రామ్మ, ఇలా మనం ఏ మాటలైతే చెప్తామో అవన్నీ రిపీట్ చేయగలుగుతుంటారు. Why, why is this, what is this, ఇలా క్వశ్చన్స్, ఏంటిది ఏంటది, ఇలా క్వశ్చనింగ్ చేస్తూ ఉంటారనమాట. చేసి నాకే తెలుసు అన్నట్టు కొంచెం బిల్డప్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా కావాలంటే అది తీసుకురా, ఇది తీసుకురా, pick this, pick that, toys సరిగ్గా పెట్టుకో, ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ కొంచెం అర్థం చేసుకుంటారు. బాయ్ గర్ల్ డిఫరెన్స్ అర్థమైపోతుంది. రైమింగ్ వర్డ్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట, ట్వింకిల్ ట్వింకిల్ ఇలాంటివి. సోషల్ అండ్ ఎమోషనల్ స్కిల్స్ వచ్చేసి డాక్టర్ ఆట ఆడడం, అమ్మ నాన్న ఆట ఆడడము, ఏదైనా ఐస్ క్రీమ్ షాప్ లాగా ఇలా టాయ్స్ షేర్ చేసుకోవడం, ఫ్రెండ్స్ని లైక్ చేయడం, హగ్ చేసుకోవడం ఇలాంటివి మంచి ఎక్స్ప్రెషన్స్ అన్నీ మంచిగా చూపిస్తారు. కొన్ని ఏదైనా వాళ్ళ టాయ్స్ తీసేసుకున్నప్పుడు కొంచెం బాధపడడం, అలా షేరింగ్ చేయడం, ఇలా కొంచెం డిస్టర్బ్డ్గా ఫీల్ అవ్వడం, నేనే చేసుకోగలుగుతాను, I'm independent అన్నది కొంచెం పొసెసివ్గా ఉంటారు. పాటీ ట్రైనింగ్ కూడా వచ్చేస్తుంది. వాళ్ళంతటి వాళ్ళే డ్రెస్ వేసుకోవడం, ఇలాంటి చిన్న చిన్న వా చెప్పులు వేసుకోవడం, హ్యాండ్స్ వాష్ చేసుకోవడం, పాటీ ట్రైనింగ్ వచ్చేస్తుంది. స్పూన్తో తినడం ట్రై చేస్తూ ఉంటారు, ఇలా అన్నమాట. సో సింపుల్గా ఈ గ్రాస్ మోటార్, ఫైన్ మోటార్ కాకుండా ఒక మాటలో చెప్పేయాలంటే మూడేళ్ళు నిండేసరికి పిల్లలు చేతికి వచ్చేస్తారండి. మాట్లాడడం, నడవడం, పాటీ ట్రైనింగ్ అయిపోవడం, ఇవన్నీ స్లీప్లెస్ నైట్లకి ఎండింగ్ కార్డ్ ఆల్మోస్ట్ పడాల్సిందే. మూడు సంవత్సరాలు నిండేసరికి నైంటీ పర్సెంట్ కేసెస్లో ఇలా జరుగుతుంది. టెన్ పర్సెంట్ ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి కదా, అలా వాటిని మనం చెప్పలేము అనమాట మూడు సంవత్సరాల స్టోరీ. సో ఇలా జరగాలంటే ఫస్ట్ టీవీ స్క్రీన్స్ చూపించొద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharshith Talksని సబ్స్క్రైబ్ చేయండి.